జీలో దమ్ముంటే నన్ను చంపగలవేమో, 3.5 కోట్ల బిడ్డలు తయారవుతారు. ఇవాళ తెలంగాణ దేశం మొత్తంలో తెలంగాణ ఉద్యమ స్ఫూర్తి ఇవాళ ప్రపంచం మొత్తానికి నేర్పింది. మన సమ్మక్క సారక్కలు, చాకల ఐలమ్మలు, ప్రతి ఇంట్లో మహిళలు నిన్ను శాపనార్థాలు పెడుతున్నారు. నీ కుటుంబం మొత్తం శాపనార్థాలు పెట్టే పరిస్థితి తెచ్చుకోవద్దు. దయచేసి నీ కుటుంబ సభ్యులని, నీ మనవళ్ళని, నీ మనవరాలని గోసపెట్టకు. నువ్వు చేసే తప్పుడు నిర్ణయాల వల్ల నీ కుటుంబాన్ని తెలంగాణ నుంచి తరిమి కొట్టే రోజు వస్తుంది. ఫామ్ హౌస్ లో బొంద పెడతామా, ప్రగతి భవన్లో బొంద పెడతావా తేల్చుకో. ఇప్పటికైనా జాగ్రత్తగా ఆలోచించు. ఒక్క గొంతుని తగిలిస్తే 1000 గొంతులు వస్తాయి. ఒక్క కొవ్వొత్తిని ఆర్పితే 1,00,000 కొవ్వొత్తులు వస్తాయి. బిడ్డ లక్ష లక్ష గొంతులు రోజు ఫేస్బుక్ లో మాట్లాడతాయి. ఏం చేస్తావో చేసుకో. నన్ను చంపుతావా? నీ జీలో దమ్ముంటే నన్ను ఎత్తుకుపోయి చంపురా. నీకు జీలో దమ్ముంటే నన్ను అరెస్ట్ చేయి. ఇప్పుడు చెప్తున్నా బహిరంగంగా, సస్తే 1,00,000 మందితో శవయాత్ర, బతికితే కోటి మందితో ఫామ్ హౌస్ బొంద పెడతా. జై తెలంగాణ.
నీ బతుకుల మన్నవాయ, నీ బతుకుల మన్నవాయ. నీ అమ్మ ఎన్ని రోజులు సంది పాడైనవరా అయ్యా మాకు. నీ అమ్మ పండగ చేసుకోకుండా, ఆడోళ్ళు బతుకమ్మ ఆడకుండా ఈ రోజు లేని బాధలు పడుతున్నాం మేము. ఒక్కసారి నువ్వు నిజమైన అప్పుడు అనుకున్న కేసీఆర్ అయితే ఈ రోజు మాకు ఎంత సంతోషంగా మీ ఏం చేయాలనుకుంటున్నావో చెయ్యు. మా జర్నలిస్టు అన్నకున్న మోతానం నీ దగ్గర ఉంటే ఖచ్చితంగా ఈ రోజు మా తెలంగాణ ఆర్టీసీని కాపాడి నిలబడని మా యొక్క కోరిక. అన్నలారా అందరు మీరు ఏం చెప్పాలనుకుంటారో ఈ రోజు చెప్పండి. ఏడికైనా.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.